నమస్తే అన్న అందరికీ. ఈ మారుతి ciaz రెండు వేల పదిహేను ఎండింగ్ నవంబర్ మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదహారు registration, V D I plus S H V S, single owner అండి. ఢిల్లీలో, అచ్చి హర్యానాలో. ఎవరికైనా కావాలంటే ఈ కింది నెంబర్ కాల్ చేయండి. మీకు ఒకసారి ఫుల్ డీటెయిల్స్ చూపెడతాను, వెహికల్ మొత్తం ఫుల్ చూపెడతాను, డీటెయిల్స్ తర్వాత చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ అయితే చూసుకోవచ్చు. ఎలాంటి యాక్సిడెంట్కి అయితే గురి కాలేదు, ఎలాంటి డ్యామేజ్లు అయితే లేవండి. ఇది హర్యానాలో అడ్వకేట్ వెహికల్ అండి. మేము డైరెక్ట్ ఓనర్ దగ్గరికి వెళ్ళి వెహికల్ చూసుకొని రేట్ మాట్లాడి వెహికల్ తీసుకొచ్చామండి. చూసుకోవచ్చు, అతనే మన వాళ్ళ లోగోని తీసేశాడు అడ్వకేట్ది. ఉండొద్దు, మేము వెహికల్ అమ్మేసాం కదా, మాకు ఉంటే ఏమైనా ఇబ్బంది అవుతుందని తీసేశాడు అండి. వెహికల్ మాత్రం చాలా స్మూత్ ఉందండి వెహికల్. చూసుకోవచ్చు, లెఫ్ట్ ఫిల్డర్ వచ్చేసి రైట్ ఫిల్డర్. ఇంజన్లో కానీ ఎలాంటి ఆయిల్ లీకేజ్ కానీ ఎలాంటిది ఏం లేదండి. కంపెనీ బానట్ పట్టే ఉందండి. మీరు చూసుకోవచ్చు, ఇది యాక్సిడెంట్ అయిందా కాలేదా అన్నది చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఒరిజినల్ ఉందండి ఇది. ఇది రైట్ సైడ్లో అండి, చూసుకోండి ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, ఒరిజినల్ అయితే ఒరిజినల్ వెహికల్లో ఒరిజినల్ వెహికల్ పిల్లర్స్ ఒరిజినల్ ఉన్నాయండి, చూడండి. ఓకే ఫ్రెండ్స్, బానట్ బానట్ సుతా ఒరిజినల్ ఉందండి, చూడండి. బానట్ సుతా ఒరిజినల్ ఉందండి. ఎలాంటి యాక్సిడెంట్కి అయితే వెహికల్ గురి కాలేదండి, చూసుకోవచ్చు మీరైతే. షోరూమ్ ట్రాక్ సుతా తీ తీయించుకోండి మీరు కావాలంటే. షోరూమ్ ట్రాక్ సుతా నేను వెహికల్ నెంబర్ చూపెడుతున్నాను, వెహికల్ నెంబర్ సుతా చూపెట్టాను. కావాలంటే డౌట్ ఉంటే మీరు షోరూంలోకి వెళ్ళి షోరూంలో షోరూమ్ ట్రాక్ తీయించుకోండి. ఓకే ఫ్రెండ్స్, కొద్దిగా డస్ట్ పట్టిందండి, నిన్న వాషింగ్ చేయించాను, మళ్ళీ వర్షం పడ్డది.
టైర్లు వందకు డెబ్బై శాతం ఉన్నాయండి. ఇది ఫ్రంట్ టైర్ అండి, బ్యాక్ టైర్ అండి. ఏ గ్లాస్ బ్రేక్ కాలేదండి, ఏ గ్లాస్ చేంజ్ కాలేదు. షోరూమ్ కంపెనీ నుంచి వచ్చిన గ్లాసులు ఉన్నాయండి, చూసుకోవచ్చు. చూసుకోండి. ఇంజన్ నెంబర్, చార్జెస్ నెంబర్ మీరు షోరూమ్కి వెళ్ళి షోరూమ్ ట్రాక్ తీయించుకోవచ్చు. ఎలాంటి రస్ట్ కానీ ఎలాంటిది ఏం లేదండి. నాలుగు నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయండి. సెంట్రల్ లాక్ సిస్టమ్ ఉందండి. ఓనర్ అన్నది మనకు డబుల్ రెండు కీలు అవైలబుల్లో ఉన్నాయండి. రెండు కీలు ఇచ్చాడండి. నార్మల్ గేర్స్ అండి. సీట్లు అయితే వందకు వంద శాతం ఉన్నాయండి, చూసుకోవచ్చు. వందకు తొంభై శాతం సీట్లు ఉన్నాయి, వందకు వంద అని ఎవరు అనరు. ఓకే ఫ్రెండ్స్, నార్మల్ గేర్స్ అండి. బ్లూటూత్ కంట్రోల్ సిస్టమ్ ఉంది, బ్లూటూత్ ఉందండి. కంపెనీ కంపెనీ డెక్కే అండి. వాయిస్ కమాండ్ ఉంటుందండి ఇందులో. మనకు ఫోన్ సుతా కనెక్ట్ చేసుకోవచ్చు. ఒకటి ఎయిర్ బ్యాగ్, రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయండి. ఇక్కడ ఒకటి ఉంటుంది చూడు, చూసుకోవచ్చు, కనబడట్లేదు. రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయండి. ఏసీ వర్కింగ్లో ఉందండి. ఓకే ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. Music system, sound, Bluetooth control ఉంటుందండి. Bluetooth system, F M radio. Reading వచ్చేసి ఒరిజినల్ రీడింగ్ అండి, ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల మూడు వందల మూడు ఉందండి ఒరిజినల్ రీడింగు. మీరు షోరూంలో చెక్ చేసుకోవచ్చు అంటున్నాను కదా. చూడండి, రెండు కీలు అండి, చెప్పాను కదా, ఓనర్ రెండు ఇచ్చాడు మనకు. వెహికల్ అడ్వకేట్ వెహికల్ అండి. అక్కడ స్టిక్కర్ తీసేశాడు అడ్వకేట్ అనేది. మీరు యాక్సిడెంట్ అయిందా కలదా చెక్ చేసుకోవచ్చు. కంపెనీ ఉన్నాయండి, చూ చూసుకోండి. ఎంత చాలా నీట్గా ఉన్నాయండి. వెనకాల సుత ఒక ఏసీ ఉంటుంది, చిన్నది, చిన్న ఏసీ అండి. వెనకాల చార్జర్ పెట్టుకోవచ్చు. వెనకాల వెనకాల పవర్ విండోస్ ఉన్నాయండి.
V D I plus S H V S reverse sensors ఉన్నాయండి, పార్కింగ్ సెన్సర్స్ రివర్స్లో. డిక్కీ స్పేస్ చాలా పెద్దగా ఉంటుందండి. డిక్కీ సుత ఒరిజినల్ ఉందండి, చూడండి. స్టెప్పిన్ హండ్రెడ్కు నైంటీ పర్సెంట్ ఉందండి. అన్యూజెడ్ అంటే ఇదివరకు వాడలేదు. వెనకాల టైర్ అండి, ఫ్రంట్ టైర్ అండి. మీరు గ్లాసెస్ కూడా చూసుకోవచ్చు, కంపెనీ ఉన్నాయండి. Left side, right side, left pillar కానీ రైట్ పిల్లర్ కానీ అప్రాన్లు కానీ ఎలాంటి యాక్సిడెంట్కి అయితే గురి కాలేదండి. చూసుకున్నారు కదా, ఫ్రంట్ అండి. వెహికల్ మాత్రం ఫుల్ ఒరిజినల్ వెహికల్ అండి. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ అనేది ఫుల్ చూపెట్టడం జరిగిందండి. వెహికల్ డీటెయిల్స్లోకి వచ్చేస్తే మారుతి సుజుకి కంపెనీ వెహికల్ అండి ఇది. ఇది రెండు వేల పదిహేను నవంబర్ మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదహారు జనవరి registration, Ciaz V D I plus S H V S, single owner అండి హర్యానాలో. మీకు ఆంధ్ర కానీ తెలంగాణ కానీ విత్ రిజిస్ట్రేషన్ ఇస్తాం, వితౌట్ రిజిస్ట్రేషన్ ఇస్తాం. ఆంధ్ర వాళ్ళకైతే without without registration N O C invoice రెండు ఇస్తామండి. తెలంగాణ వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసి ఇస్తామండి.
Vehicle Telangana state Jagtial district లోకల్లో అయితే వెహికల్ ఉందండి. రీడింగ్ చూసుకున్నట్టయితే ఒక లక్ష చిల్ల చిల్లర ఉందండి, ఒక లక్ష ఇరవై వేలు ఉందండి రీడింగు. ఒరిజినల్ రీడింగ్ అండి. రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయండి. ఇన్సూరెన్స్ అన్నది థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉందండి. ఓనర్ గారు కాస్ట్ చెప్తున్నారు ఐదు లక్షల ఇరవై వేలు వితౌట్ రిజిస్ట్రేషన్, ఎన్ఓసి ఎన్ఓసి కొట్టిస్తాడు. విత్ రిజిస్ట్రేషన్ ఆరు లక్షల ఇరవై వేలు. ఓకే ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలంటే కింది నెంబర్ కాల్ చేయండి. మీరు కావాలంటే ఈ నెంబర్స్ తీసుకొని షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోండి. రెండు కీలు అవైలబుల్లో ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ కావాలంటే జై తెలంగాణ స్టేట్ జగిత్యాల డిస్టిక్ లోకల్లోకి వచ్చి వెహికల్ చూసుకోవచ్చండి. ఓకే అండి.